నాకు అర్థం కాదు, కనీసం షార్క్ కూడా వదలట్లేదే. కలప కట్టు బిర్యానీ అంట ఇది. డ్రై షార్క్ పికిల్ అంట ఈ బాబు.
అది
పూలు మళ్ళీ అరిటాకులు కూడా అమ్మేస్తున్నారు. సిక్స్ పీసెస్ థర్టీ రూపీస్ అంట బాబు. ఇక్కడ ఇంకా ఏ ఏయో ఉన్నాయి, ఇంకేం చూడాలో. కాంతారా కిరీటం భలే ఉంది చూడడానికి. కాగా మీరు హైదరాబాద్ లో లూలు మాల్ చూసుంటారు, కానీ కేరళలో కొచ్చిలో కూడా ఇక్కడ లూలు మాల్ ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్దాము. ఇండియాలోనే ఫస్ట్ టైం కట్టిన లూలు మాల్ మన కొచ్చిలో కేరళలో కట్టారంట. ఒకసారి చూసారా బొమ్మ ఎంత బాగుందో. చా చూడ్డానికి కాంతారా బొమ్మలాగే ఉంది. కాంతారా కిరీటం భలే ఉంది చూడ్డానికి. ఇప్పుడే మనమైతే లూలు మాల్ లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇది కూడా ఆల్మోస్ట్ మన హైదరాబాద్ లూలు మాల్ లాగే డిజైన్ ఉంది. చూసారా భలే ఉంది. ఇక్కడ నవరాత్రి సెలబ్రేషన్స్ కి కూడా మొత్తం సెట్టింగ్ పెట్టారు, భలే ఉంది కదా. ఇంకోండి ఇలా సెట్టింగ్ మొత్తం పెట్టారు, భలే ఉంది కదా. The legend of Nagamukhi. నేను Lulu mall section కి అయితే వచ్చాము. ఇంకోండి అన్ని ఫిషెస్. అబ్బో ఇక్కడైతే చాలా ఫిషెస్ ఉన్నాయి ఇలాగా. అక్కడైతే వెయిట్ వేసి కాస్ట్ పెట్టి అమ్ముతున్నారు. అమ్మో స్మెల్ కూడా ఎక్కువ ఏం పెద్ద రావట్లేదు, నార్మల్ గానే ఉంది. అంటే ఇవి ఇలా వైట్ గా ఉన్నాయి. స్క్విడ్ ట్యూబ్ బాబోయ్.
స్క్విడ్
ఈ పీతలు అయితే ఇలా ఉన్నాయి. అబ్బో ఇంకోండి పీతలు. Four K Gs goat three thousand six hundred seventy one rupees అంట. నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయా అన్ని చాలా. చూడండి మటన్ షోల్డర్ రోస్ట్ అంట. ఇదేంటి ఇదేంటి మటన్ లెగ్ రోస్ట్ అంట, మటన్ రిబ్స్ అంట, మటన్ చాప్స్ అంట.
ఎలాగో కేరళ చెరువు చేపలు తినలేకపోయాం, కనీసం ఆస్ట్రేలియా ఫుడ్ తిని మేక.
చాలా ఉన్నాయి మటన్ మీద. ఇంకోండి ఇది mutton brain one sixty rupees బాబోయ్. ఇక్కడ ఇలాంటి ఫ్రెష్ డక్స్ కూడా అమ్మేస్తున్నారు బాబోయ్. పాప ఏం చేసేయని ఇలా మరి చికెన్ మటన్ అంటే పర్లేదు, డక్స్ అంటే మరీ దారుణంగా చూడండి బాబోయ్. ఇక్కడ ఇంకా ఏ ఏయో ఉన్నాయి, ఇంకేం చూడాలో. బఫెల్లోనా స్టీక్
పిచ్చెక్కిందా? కేరళ నుంచి ఫిష్ లైన్ తీసుకెళ్తావురా బాబు ఇక్కడ నుంచి అక్కడికి?
ప్లీజ్ డాడీ.
అవసరమేం లేదు. ఇక్కడ నుంచి వెళ్తే చచ్చిపోద్ది అది ట్రైన్లోను.
పర్లేదు నేను చూసుకుంటాను డాడీ,
అవదు. ఎక్స్ట్రాలు చేస్తున్నావు నువ్వు బాగాను. అడిగిందల్లా కొంటుంటే బాగా ఎక్స్ట్రాల కింద ఉంది నీకు.
ప్లీజ్
ఏడు ముఖం పెట్టగల చిరాకు చిరాగ్గా ఉంది.
ప్లీజ్ డాడీ.
సర్లే అయితే తీసుకు, ఇంకేం చేస్తా.
అట్లుంటుంది మరి మన ప్లాన్. ఈ ఫిష్ తీసుకుంటున్నాను నేను డాడీ, ఫిష్ ఓకేనా?
ఓకే.
ఫూఫు వీడియో తీసాడు కదా, అదేదో జిగురుగా వైట్ కలర్ ఉంది కదా, దీంతోనే అంట ఫుఫు టాపికో. పూలు మళ్ళీ అరిటాకులు కూడా అమ్మేస్తున్నారు. సిక్స్ పీసెస్ థర్టీ రూపీస్ అంట. భలే ఉంది కదా. ఒకసారి చూడండి, చిన్న ఉల్లిపాయలు, ఉల్లిపాయన డాడీ ఉల్లిపాయలు అంటే ఇవి చిన్న ఉల్లిపాయలు భలే ఉన్నాయి బుజ్జిగా.
ఉల్లిపోయినా చిన్న ఉల్లిపాయ,
ఈ మండారిన్ కమలా ఏంటండి
కమలాలు మండారు కమరాకాయలు, మన మన కమలాకాయలు అంటాం మనం.
ఇవి అయితే సౌత్ ఆఫ్రికా నుండి వస్తాయంట. ఇంకోండి చాలా చిన్నగా ఉన్నాయి. ఏంటి అంతలా ఉన్నాయి గ్రీన్ కలర్ లో? ఏమన్నా గ్రేప్స్ ఏంటి? గ్రేప్స్ ఎలా ఉండవు కదా, ఏంటో చూసేద్దాం. గ్రేప్స్ వైట్, ఓ గ్రేప్స్ వైట్ అంట. గ్రేప్స్ నుంచి వైట్ వస్తుందంట. అవకాడో తింటే అంట ఆల్మోస్ట్ అన్ని డిసీజులు అన్నీ కూడా క్యూర్ అయిపోతాయంట. ఇదైతే ప్యాషన్ ఫ్రూట్ అంట. ఇంకోండి భలే ఉన్నాయి. ఫ్రూట్ కూడా ప్యాషన్ ఉంటుందా? అంటే డ్రై షార్క్ పికిల్ అంట ఈ బాబు.
అది ట్యూనా పిక్కలు చిన్నడా.
అది tuna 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 pickle. అయ్యో కాస్ట్లు కూడా తక్కువే ఉన్నాయి. ఇంకోండి పర్లే, నాకు అర్థం కాదు, కనీసం షార్క్ని కూడా వదలట్లేదే బాబాయ్.
One fifty
మరి షార్క్ని కూడా వదలట్లేదు ఏంటో అర్థం కావట్లేదు. ఇక్కడ ఎన్ని రకాల కేక్స్ ఉన్నాయో చూడండి. ఇదేంటి ఇలా ఉంది? సూషి కాదు, five pieces one fifty rupees అంట బాబోయ్.
five pieces one fifty rupees.
తలపకట్టు బిర్యానీ అంట ఇది. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాము. ఇదైతే తలపకట్టు బిర్యానీ అనుకుంటాయో తెలీదు. దీంట్లోకి మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ అప్పడం మాత్రం ఎక్కడ ఆగట్లేదు. అప్పడము ఇంకా ఒక ఎగ్ బాయిల్డ్ ఎగ్ ఇచ్చారు. టేస్ట్ చేద్దాం. ఓ పీస్ చాలా బాగా ఉడికింది. ఇంకోండి చాలా వేడిగా ఉంది. బాగుంది బాగుంది. ఉల్లిగడ్డ టేస్ట్ చేద్దాం. నార్మల్గా అయితే చాలా బాగుంది. ఇంకా బాగుంది. ఇప్పుడే మేమైతే ఎర్నాకుళం జంక్షన్ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే ఇదే మా లాస్ట్ డే ఇన్ కేరళ. ఇప్పుడైతే మేము ఇక్కడ ఇక్కడ నుంచి విజయవాడ దాకా వెళ్తాము. విజయవాడ నుంచి గుడిం దాకా టైగర్ కార్లో తీసుకెళ్ళిపోతాడు, తాడేపల్లి గుడిం దాకా. అక్కడ నుండి మేము బస్కి వెళ్ళిపోతాము. అవన్నీ కాదు కానీ చాలా బాధగా ఉంది. తెలియకుండా ఫోర్ డేస్ చాలా ఈజీగా అయిపోయినాయి. మా గైడ్ అన్నయ్య కూడా బా బాగా చూసుకున్నాడు, మొత్తం అన్నీ బాగా చూపించాడు. అన్నిటికన్నా నా ఫేవరెట్ ప్లేస్ ఏంటో తెలుసా? అక్కడ మున్నార్ దగ్గర కొండలు, గార్డెన్ మొత్తం అవన్నీ ఉన్నాయి కదా, అదే నా ఫేవరెట్ స్పాట్. అదైతే నాకు చాలా నచ్చింది. కానీ ఒకేసారి మళ్ళీ వెళ్ళిపోతున్నామంటే చాలా బాధగా ఉంది. ఏం చేస్తాం, మళ్ళీ మనం అయితే వద్దాము. ఇదిగోండి ఈ అన్నయ్య మన రాజు అన్నయ్య, మన గైడ్, మన మున్నార్ మొత్తం అందరు చూపించిన అన్నయ్య మమ్మల్ని అయితే చాలా బాగా తీసుకెళ్ళాడు.
ఆ, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనోళ్ళు, మన కోనసీమ వాళ్ళు వచ్చారంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను, ఎందుకంటే నేను రెండు రాష్ట్రాలు దాటి ఉంటాను కేరళలో. రియల్లీ చెప్పాలంటే నా ఫ్యామిలీని చూసినట్టు ఉంది, ఎందుకంటే అంత క్లోజ్ అయిపోయారు నాకు. ఎలా అంటే అన్నయ్య అని నేను అసలు వదలను, అసలు చాలా దగ్గరగా ఉన్నాను నాతోనే. అలాంటిది వీళ్ళు వెళ్ళడం కూడా చాలా కొంచెం ఎలా ఉందంటే, అంటే మన ఫ్యామిలీ మెంబరు ఎవరైనా బయటికి వెళ్తే మనం ఎలాగా బెంగ కింద ఉంటాం. నాకు నిజంగా ఫీలింగ్ వస్తుంది, ఏదో మాట అయితే అనాలని అనట్లే కానీ నిజంగా ఫీల్ వస్తుంది. ఎందుకంటే బాగా చదువుకోవాలి నువ్వు, మంచిగా చదువుకోవాలి, మంచి వ్లాగింగ్ చేయాలి, నువ్వు పెద్ద యూట్యూబర్ కూడా అవ్వాలని నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే అయితే మన ఆంధ్రప్రదేశ్లో రావులపాలెం అంట. మనే మన వైపే ఈసారి రావులపాలెం వస్తే నాకు చాక్లెట్స్ తీసుకురావాలి.
పక్కా తీసుకొస్తాను, పక్కా.
ఓకే, మనకి చాక్లెట్స్ తీసుకురాకపోతే మళ్ళీ నీకు ఇదే ప్రూఫ్.
<laughs> ఓకే.
ఓకే సరే, ఇప్పుడైతే మనం స్టేషన్కి అయితే వచ్చాము. ఇంకా మనం వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసింది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాము. ట్రైన్ అయితే ఇది కూడా మంచి మెయింటెనెన్స్, చాలా నీట్గా ఉంది ట్రైన్ మొత్తము. ఇంకోండి లోపలికి వెళ్దాం. ఊ బాగుంది మొత్తం ట్రైన్ అయితే చాలా బాగుంది. కొత్త ట్రైన్లో ఉంది చూడడానికి మాత్రం భలే ఉంది మొత్తం ట్రైన్. ఇప్పుడే మనమైతే ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ఆగాము. ఇంకోండి ఇప్పుడు డ్యామ్ గేట్స్ ఓపెన్ చేశారు. ఎంత ఫోర్స్గా వెళ్తున్నాయి చూడండి వాటర్, చాలా ఫోర్స్గా వెళ్తున్నాయి. అక్కడ చూడండి వాటర్ ఎలా గుద్దుకుంటున్నాయో పిల్లర్ని. అది అక్కడ వాటర్ అలాగా ఎందుకు డ్యామ్ గేట్స్ ఓపెన్ చేశారు? వాటర్ స్ట్రైట్గా వెళ్ళొచ్చు కదా, ఎందుకు అలా ఊగిపోతా ఊగిపోతా వెళ్ళిపోతుంది?
ఆ సౌండ్ ఇవ్వడానికి మంచి సౌండ్ వస్తుంది కదా, సౌండ్ కోసం.
సౌండే సరిగ్గా చెప్పు మాయా.
గాలి వల్లరా, గాలి వస్తూ ఉంటుంది, గాలికి కింద ప్రెషర్ బట్టి అవుతూ ఉంటుంది అది. అది కూడా తెలుసు.
అవునా?
చదువుకుంటున్నావా? వెళ్తున్నావా స్కూల్కి? చెప్పట్లేదా స్కూల్లో?
వెళ్తున్నాను కానీ మాకు ఏం ఇలాంటివి చెప్పరు.
అది కూడా తెలుసు. చదువుకుంటున్నావా? వెళ్తున్నావా స్కూల్కి? చెప్పట్లేదా స్కూల్లో?
వెళ్తున్నాను కానీ మాకు ఏం ఇలాంటివి చెప్పరు.
నేను చెప్తాను, నేర్చుకో.
చెప్పు చెప్పు.
అదే గాలి వల్ల. ఉమ్.
ఇప్పుడే మా మున్ని పిన్నాళ్ళు అయితే కలిసాము. ఇంకండి ఇప్పుడైతే విజయవాడ దాకా వచ్చాము. హాయ్ పిన్ని. ఏంటి ఇంకోండి మొత్తం చాక్లెట్స్ బ్రౌన్స్ పంపించారు.
ఇలా వెళ్ళిపోతారంట, వన్కి వెళ్ళాలి.
గా విజయవాడ అయితే రీచ్ అయిపోయాము. మేమైతే టూర్ ని బాగానే ఎంజాయ్ చేసాము. ఈ వ్లాగ్ ని అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. మాయా ఉంటుంది మరి. జై హింద్.